గురువారం దేవరకొండ జెడ్పీహెచ్ఎస్ బాలుర ఉన్నత పాఠశాల మైదానంలో వివిధ పాఠశాలల విద్యార్థులకు శ్వాస మీద ధ్యాసపై ఏఎస్పీ మౌనిక అవగాహన కల్పించి స్వయంగా చేసి చూపించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
గురువారం దేవరకొండ జెడ్పీహెచ్ఎస్ బాలుర ఉన్నత పాఠశాల మైదానంలో వివిధ పాఠశాలల విద్యార్థులకు శ్వాస మీద ధ్యాసపై ఏఎస్పీ మౌనిక అవగాహన కల్పించి స్వయంగా చేసి చూపించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చిన్నారులు మానసిక ఒత్తిడిని జయించడం కోసం ప్రతినిత్యం మెడిటేషన్ కొనసాగించాలని, అందుకోసం పాఠశాలలో సైతం తరగతి గదులను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ప్రస్తుతం పదవ తరగతి పరీక్షలు జరుగుతున్న సమయంలో మెడిటేషన్ ద్వారా జ్ఞాపకశక్తి, మెదడుకు పదును, చెడు ఆలోచనలకు దూరంగా ఆరోగ్యవంతంగా శక్తిని పెంపొందించుకునేందుకు అవకాశం ఉంటుందని తెలిపారు. మెడిటేషన్పై పూర్తి వీడియోలు సైతం పాఠశాలలకు పంపనున్నట్లు ఆమె తెలిపారు. ఈ మెడిటేషన్ అవగాహన సదస్సులో ప్రైవేట్, ప్రభుత్వ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు వెయ్యికి పైగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దేవరకొండ సిఐ నరసింహులు, ఎస్ఐలు కోటేష్, సతీష్, మల్లెపల్లి రామ్మూర్తి, దేవరకొండ మండల ఎంఈఓ మాతృనాయక్, వివిధ పాఠశాలల హెచ్ఎంలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
You have to count and release it very slowly. Six. One, two, three, four, five, six. అంటే సిక్స్ సెకండ్స్ వరకు మీరు స్లోలీ ఎగ్జేల్ చేయాలి. Four seconds of inhale, three seconds of holding and six seconds of exhale. మళ్ళీ రిపీట్ చేయండి. రిపీట్ ఎట్లా? ఈసారి inhalation from right nostril, close your left nostril, inhale from your right nostril.
నా కుటుంబం, నన్ను నడిపించే నా విశ్వానికి, నేను అనుకున్నవి సాధించేలా చేస్తున్న దేవునికి మరోసారి నా కృతజ్ఞతలు. ఉంది. నన్ను ఎంతగానో ప్రేమిస్తున్న నా కుటుంబం, నన్ను నడిపించే నా విశ్వానికి, నేను అనుకున్నవి సాధించేలా చేస్తున్న దేవునికి నా కృతజ్ఞతలు.
Okay sir.